హలో, నా పేరు బొల్లం ప్రణయ్ కుమార్ అండి. నేను ఇక్కడ మౌలాలి కైలాసగిరి GHMC పరిధిలో ఉంటాను. మా మిస్సెస్ వచ్చేసి నాగ స్వశక్తి పొదుపు సంఘము గ్రూప్ ఉన్నదండి. అయితే ఇక్కడ మా దగ్గర ఎలా అంటే అండి, ప్రతిదానికి ప్రూఫ్స్ చూసుకుంటుంటారు. ఆధార్ కార్డ్ అంటారు, బ్యాంకు అది బ్యాంకుది డీటెయిల్స్ పెట్టంటారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ బుక్కులు, self help group books front page పెట్టంటారు. ఇవన్నీ తీసుకుంటారు. దేనికైనా అడిగితే చెప్పరు. ఆన్లైన్ చేస్తున్నాం కదా, అందరూ చేసుకుంటున్నామని చెప్తారు. ఇక్కడ రేవంత్ సార్ ఏమో ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకు ఆ బెనిఫిట్ ఈ బెనిఫిట్ ఇస్తున్నాము అని చెప్తున్నారు. అసలు మన వివరాలు తెలుసుకుందామంటే మొత్తం ఎలా అంటే మన ఒక మెప్మా ఉంటుందండి, మెప్మా వెబ్సైట్ ఉంటుంది. ఆ మెప్మా వెబ్సైట్లో వెళ్తే ఏ ఒక్కటి ప్రతి ఏది క్లిక్ సర్వీసెస్ కానీ ఏదైనా క్లిక్ చేయండి, అది డైరెక్ట్ యూజర్ లాగిన్ పాస్వర్డ్ అడుగుతుంది. అలా సెట్ చేసేసారు. అది మళ్ళీ ఇప్పుడు అక్కడ TS MEPMA సిబ్బందిలో గిరీష్ అనే అతను ఒకతను MIS reports అవన్నీ చూసుకుంటాడు, అంటే సాఫ్ట్వేర్ సంబంధించిన అవన్నీ చూసుకుంటాడు అన్నట్టు. ఆయనను అడిగితే అవి పబ్లిక్ డొమైన్లో పెట్టారు బాబు అని అన్నాడు. అసలు యూజర్ లాగిన్ అంటే అర్థం ఏంటిది? యూజర్ లాగిన్ అంటేనే యూజర్కు ఫ్రెండ్లీగా ఉండేది, యూజర్కి చూసుకునేటట్టు ఉంటుంది. అసలు ఇప్పుడు మా మిస్సెస్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉంది, దాంట్లో మెంబర్స్ రికార్డ్స్ ఎంట్రీ చేసుకుందామన్నా, తర్వాత మెంబర్ యాడిషన్ డిలీషన్ చేద్దామన్నా, ఇలాంటి ఆప్షన్స్ ఏవి కనిపించకుండా పెడతారండి. చెప్తున్నా సార్, మీరు ఒకసారి చూడండి. అడిగితే అదొకటి. ప్లస్ గవర్నమెంట్ ఏమేమి స్కీమ్స్ ఇస్తున్నారు, తర్వాత ఏమన్నా రుణమాఫీ చేస్తున్నారా, అలాంటివి తెలుసుకుందామంటే ఇవి ఏవి కనిపించకుండా జస్ట్ యూజర్ ఐడి లాగిన్ పెట్టేశారు. పోనీ అందరికీ పబ్లిక్ డొమైన్ అంటే అందరికీ ఇవ్వద్దు ఓకే, కానీ ఎవరి గ్రూప్ లీడర్కి ఇవ్వాలి కదా. గ్రూప్ లీడర్కి ఇవ్వకుండా అవి పబ్లిక్లో పెట్టారమ్మా అనేసి డైరెక్ట్ అంటున్నారు సిబ్బంది. ఇక్కడ GHMCలో ఏమో GHMC ward ఆఫీస్లో CEO అనే అతను ఒకతను ఉంటాడు, ఆయన అదే అంటున్నాడు, స్వామి అని ఆయన పేరు. ఒకసారి మీరు నేను ఒకసారి చూపిస్తే వెబ్సైట్ ఓపెన్ చేసి చూపిస్తే చూడండి, అబ్జర్వ్ చేయండి, ఓకేనా. గూగుల్లో వెళ్తున్నాను.
టీ MEPMA అని టైప్ చేస్తే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత చూడండి, ఇది క్లిక్ చేశాను. చేసిన తర్వాత డెస్క్టాప్ మోడ్లో పెట్టుకున్నాను. డెస్క్టాప్ మోడ్లో పెట్టుకుంటే ఇలా వస్తుంది. ఇక్కడ సర్వీసెస్ అని ఉంది. ఇక్కడ బ్యాంక్ లింకేజ్ అనేది మన బ్యాంకు లింక్ అకౌంట్ నెంబర్ తెలియదు, లోన్ అకౌంట్ నెంబర్ తెలియదు. ఇవి ఏవి డీటెయిల్స్ ఇవ్వరండి, చెప్తున్నదా. ఏదున్నా సీక్రెట్ మెయింటైన్ చేస్తుంటారు ఈ సిబ్బంది. అసలు ఎందుకు మెయింటైన్ చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. పైనుంచి గవర్నమెంట్ ఆర్డర్స్ ఇస్తున్నారా లేకపోతే వీళ్ళు స్కామ్ చేస్తున్నారా తెలియట్లేదు. కానీ ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ మాత్రం వీళ్ళని పిచ్చోళ్ళని చేస్తున్నారు. వీళ్ళేమో గట్టిగా అడిగారు అని నేను అడిగేసరికి నేను ఇవాళ గిరీష్ అని అతను కాల్ చేశాను. యూజర్ అనే దాని మీనింగ్ ఏంటి చెప్పండి అంటే అది యూజర్ పబ్లిక్లో పెట్టారనేసి అంటారు. నువ్వు అట్లా పబ్లిక్లో పెట్టాను అనేసి నాకు ఒకటి వాయిస్ ఇవ్వు, నేను రికార్డ్ చేసుకుంటా, రికార్డ్ చేసుకొని ట్వీట్ చేసుకుంటాను ప్లస్ మీ పైన కంప్లీట్ చేసుకుంటానంటే చేసుకోపో అనేసి టక్మన్గా చేసిండు ఫోను. చూడండి ఇక్కడ ఏది బ్యాంక్ లింకేజ్ క్లిక్ చేస్తే ఒక్క నిమిషం చూడండి, అయ్యో ఇలా యూజర్ లాగిన్ అని వస్తుంది, యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేసి వస్తుంది. ఇక్కడ ఇలా వస్తుందండి. ఆ తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం, మళ్ళీ ఇప్పుడు అట్లనే మళ్ళీ బ్యాక్ ఒకసారి చూడండి. మళ్ళీ బ్యాక్ వెళ్ళిన తర్వాత సర్వీసెస్ తర్వాత ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్ ఇలా వెళ్ళిన తర్వాత SHG basic report ఇది క్లిక్ చేసినా డైరెక్ట్ ఇటే పోతుంది. ఇవేమో ఈ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఏమో ఇవ్వరంట అసలు. అడిగితే అది ఇప్పుడు ఇవన్నీ వాళ్ళు సీక్రెట్ పెట్టుకుంటే మనకు గ్రూప్ మెంబర్కి తెలియకుండా పెట్టుకుంటే మనకేం లాభం అండి? గవర్నమెంట్ ఇప్పుడు ఎన్నెన్నో స్కీమ్స్ ఇవ్వచ్చు, అవన్నీ వీళ్ళు అది అనుభవిస్తున్నట్టు, లేకపోతే గవర్నమెంటే దాచిపెట్టేసి పెట్టేసి అంటున్నారు, తెలియట్లేదు. నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఇంకోటి ఆంధ్రాలో చూడండి, ఒక్కటి వాళ్ళ గ్రూప్ మెంబర్స్ రికార్డ్స్ ఎంట్రీ చేసుకుంటుంటారు, ఎన్నో చేస్తుంటారండి. ఇక్కడ చూడండి, ఇంకా ఒక్క నిమిషం సర్వీసెస్ వెళ్తున్నాను.
తర్వాత మంత్లీ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇవన్నీ క్లిక్ చేసుకుంటే బ్యాంక్ లింకేజ్ మంత్లీ రిపోర్టు చూడండి. ఇది క్లిక్ చేసినా డైరెక్ట్ ఇట్టే పోతుంది. ఏది క్లిక్ చేసినా కూడా డైరెక్ట్ ఇవే ఓపెన్ అవుతున్నాయి. ఇక్కడ పోయి ఇక్కడ లోన్ అకౌంట్స్ సెర్చ్ చేసుకుందాం అనుకుంటేనేమో లోన్ అకౌంట్ నెంబర్ మనకు తెలియదు అని చెప్పారు. ఇట్లా ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో కొందరు చదువురాని వాళ్ళు ఉంటారు. వాళ్ళు గుడ్డిగా అట్లా నమ్మేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అడిగిన వాటికి ఇచ్చుకుంటూ పోతూనే ఉంటున్నారు. ఇది ప్రూఫ్స్ ఏవి అడిగినా కూడా ఎవరు గట్టిగా అడగట్లేదు. దీనిపై ఒక ప్రభుత్వం ఒక డైరెక్ట్ ఏమైనా వాళ్ళు స్కీమ్స్ ఇస్తున్నప్పుడు డైరెక్ట్ మన మెంబర్స్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్కు మెసేజెస్ పోయేటట్టుగా అలాంటి ఆప్షన్ పెట్టట్లేదు. ఎంత టెక్నాలజీ పెరుగుతుంది, వీళ్ళేమో ఇంకా దాచిపెడుతున్నారు. పబ్లిక్ ట్రాన్స్పరెంట్ అన్నీ తెలియజేయాల్సింది పోయి ఇవన్నీ సీక్రెట్ పెడుతుంటే ఈ TS MEPMA సిబ్బంది ఇది వీళ్ళు స్కామ్ చేస్తున్నారా లేకపోతే గవర్నమెంట్ వీళ్ళకి ఆర్డర్స్ ఇస్తున్నారా తెలియట్లేదు. ఇది ఒకటి కన్ఫర్మ్ మనకు రేవంత్ సార్ మీరు చెప్పాలి, ప్లస్ ప్రభుత్వం చెప్పాలి, ప్లస్ ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ దయచేసి ఇది అబ్జర్వ్ చేయండి. నేను చెప్పేటి ఏదైతే చెప్తున్నానో అది అబ్జర్వ్ చేయండి. ప్లస్ ఒకసారి యూట్యూబ్ వెళ్ళి చూడండి. యూట్యూబ్లో కూడా మనకు ఏదైనా కూడా అన్నీ క్లియర్ అప్డేట్స్ మనకు ఉంటుంటాయి. కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మాత్రమే ఉండేవి చూడండి. అస్సలు సెల్ఫ్ హెల్ప్ టీ మెప్మా టైప్ చేశాను. టైప్ చేసేసి కొట్టి సెర్చ్ చేస్తుంటే వరంగల్ TS MEPMA చూడండి 4 years back అది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి 1 year ago అది. ఇవన్నీ అది మన అసలైన యూస్ఫుల్ రానే రావు.
ఇది ఎప్పుడు 4 years back PM Svanidhi పథకంలో ఇలా అనేసి ఇచ్చాడు. ఇప్పుడు ఈయన చూడండి, ఈయన కొన్ని అప్పట్లో ఒక 1 year back, 1.5 year back అలా వచ్చేది. కానీ నేను ఒకసారి అడిగాను అన్నట్టు, సార్ మా లోన్ అకౌంట్ ఆన్లైన్లో ఎంట్రీ చేయండి సార్, మేము అన్నీ చూసుకోగలుగుతాము, మేము ఎంట్రీస్ రికార్డ్ చేసుకోగలుగుతాము, మెంబర్స్ అకౌంట్స్ చేసుకోగలుగుతాము, ఇవన్నీ చేయండి సార్ అంటే అతను ఏం చేశాడు, గిరీష్ అని అతను మొత్తం అన్నీ తీసేసి అన్నిటికీ user ID, user login, user ID password పెట్టేసి యూజర్ లాగిన్ పెట్టేసిండు. ఏది మనం క్లిక్ చేసినా యూజర్ లాగిన్ అనే పేజ్కు రీడైరెక్ట్ అవుతుంది. ఇది ఒకటి చూడండి. అసలు చెప్తున్నా కదండి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వల్ల ఏ ఒక్క మెంబర్స్కి ఇక్కడ బెనిఫిట్ కలగట్లేదు. వాళ్ళు ఆన్లైన్లో చూసుకుందామన్నా ఏవి సరిలేవు, డైరెక్ట్ గవర్నమెంట్ నుంచి మెసేజ్లా రావు, మధ్యవర్తులు వీళ్ళు ఎవరెవరు ఉంటారో తెలియదు, అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. కనుక నేను ఒకటే ఒకటి విన్నపించుకుంటున్నాను. ఇప్పుడు మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఒకటి ఎగ్జాంపుల్ యూట్యూబ్లో చూపిస్తానండి చూడండి. మనకు మెంబర్స్ డీటెయిల్, మెంబర్స్ అడిషన్ ఎట్లా చేసుకోవాలనేది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ బుక్ కీపింగ్ అనేది చూపిస్తుంది చూడండి. ఇది క్లిక్ చేయండి, self help group book keeping అని. ఏపీ డ్వాక్రా బుక్ కీపర్ గురించి మీకు నా జవాబు ఇది కాదు, ఒక్క నిమిషం అండి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ డ్వాక్రా సంఘంలో ఆన్లైన్లో పేరు మీ గ్రూప్ పొదుపు లోను గురించి లోన్ గురించి లింక్తో చెక్ చేసుకోండి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ డ్వాక్రా సంఘంలో ఆన్లైన్లో పేరు మీ గ్రూప్ పొదుపు లోను గురించి లింక్తో చెక్ చేసుకోండి. ఇది చూడండి, ఒకసారి క్లిక్ చేస్తున్నా, ఇది ఒకసారి చూడండి.
ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితేనే మీకు SHG గ్రూప్లో ఉన్న అమౌంట్స్ ఎంతైతే ఉన్నాయో ఇప్పుడు బ్యాలెన్స్ ఎలా ఉన్నది అనేది మీకు తెలుస్తుంది. అలాగే కొత్త అవ్వలేదని చెప్తే ఇప్పుడు నేను చూపించే వీడియో వివో అంతర్వేది కర 3 అన్నమాట. కొంతమంది పేర్లు పెట్టుకుంటారు. అలాగే SHG గ్రూప్ని సెలెక్ట్ చేసి క్లిక్ చేసినట్లయితే మీకు ఇలా కనిపిస్తుంది. మీ వివోకి సంబంధించిన పేరు పెట్టుకుంటారు కొంతమంది. కొంతమంది మా అంతర్వేది కర 3 అని పేరు మాకు ఉందన్నమాట మా వివోకి, అది చూపించాను. ఇక మీరు హోమ్ పేజ్కి వెళ్ళిన తర్వాత చూడండి SHG
ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయి కానీ ఇలాంటి ఏ ఆప్షన్స్ మనకు కనిపించకుండా మొత్తము
ప్రింట్స్ అని ఉంటాయి. ఈ ప్రింట్స్ అని దానికి మీరు సెలెక్ట్ చేసుకుని దానికి వెళ్ళినట్లయితే ఇలా అది కూడా సేమ్ మనం ముందు ఎలా సెలెక్ట్ చేసుకున్నామో అలాగే డిస్టిక్ నుండి మన గ్రూప్ పేరు వరకు అన్నీ సెలెక్ట్ చేసేసి అన్నీ ఉంటాయి.
పాస్వర్డ్ అది సెట్ చేసేసి యూజర్కి పెట్టేశారు. అది ఇక్కడ చూడండి అన్నీ ఎట్లా వస్తున్నాయి. ప్లస్ చూడండి మొబైల్ బుక్ కీపింగ్ ఎట్లా చేసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి చాలా ఇంపార్టెంట్.
మీరు చూసుకోవడమే ఓన్లీ.
ఇది ఇలా ఎంట్రీ చేసుకోవాలి ఉంటుంది. ఇది దీనిపైన అవగాహన చెప్పారు, దీనిపైన నేర్పించారు. చూడండి ఒకసారి
Welcome to our channel Locus for SHGs. ఈ రోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి.
Mobile book keeping new version వచ్చిన కొత్త అప్డేట్స్ ఏంటి, వాటిని ఎలా ఎంటర్ చేయాలి, మీ సంఘాలు అన్ని ఏ గ్రేడ్లో చూడండి వీళ్ళు ఎట్లా చేస్తుంటారో చూడండి.
mobile book keeping, డ్వాక్రా సంఘాల్లో చేసే మొబైల్ బుక్ కీపింగ్ గురించి న్యూ వర్షన్ 4.4.7 వాటి యొక్క కొత్త అప్డేట్స్ ఏంటి, వాటిని ఎలా ఎంటర్ చేయాలి, మీ సంఘాలన్నీ మీ గ్రామ సంఘంలో సంఘాలన్నీ ఈ రావాలంటే ఏం చేయాలి, ఈ వీడియో చివరి దాకా చూడండి.
ఇలాంటి ఆప్షన్స్ మనకు అస్సలు ఇవ్వనివ్వరండి, చెప్తున్నాను చాలా దారుణంగా చేస్తున్నారు వీళ్ళు.
ప్రతి ఒక్క గ్రూప్ ఖచ్చితంగా మీ సంఘం ఏ గ్రేడ్లో ఉంటుంది ఇలా చేస్తే మాత్రం. ఓకే, ముందుగా మనం గత వీడియోలో కూడా చెప్పాం, గతంలో ఒకసారి వీడియో చేసాం. మీ సంఘాలు ఏ గ్రేడ్లో ఉన్నాయి ఎలా తెలుసుకోవాలి అనేది ఒక వీడియో చేయడం జరిగింది, దాన్ని చూడండి ఒకసారి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెట్టడం జరుగుతుంది. ముందుగా మీ గ్రామ సంఘంలో ఒకసారి మీరు మీ డిస్టిక్కి, మీ మండలానికి, మీ మండలం తర్వాత మీ గ్రామ సంఘానికి, మీ గ్రామ సంఘం తర్వాత మీ ఎస్హెచ్జికి, ఆ ఎస్హెచ్జిని ఒకసారి ఓపెన్ చేసినట్లయితే ఒకసారి ఆ ఎస్హెచ్జికి ఎన్ని మార్కులు రావాలి, ఎన్ని మార్కులు వచ్చాయి, ఇలా రిపోర్ట్ ఓపెన్ అవుతుంది.
ఇది కావాలంటే ఈ వీడియో చూడండి మొత్తం మీరు ఫ్రీగా ఉన్నప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ప్రతి ఒక్కరూ చూడాలి. ఇది మెంబర్స్ డీటెయిల్స్ ఎట్లా ఎంట్రీ చేసుకుంటున్నారు, ఎట్లా డిలీట్ చేసుకుంటారు, ఎంత అమౌంట్ వాళ్ళు మంత్లీ పొదుపు అమౌంట్ ఎంత కడుతున్నారు, లోన్ అమౌంట్ ఎంత ఉంది, ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయండి.
ఎన్ని మార్కులు వస్తే ఆ సంఘం ఏ గ్రేడ్లో ఉంది, ఏనా బీనా సీనా డీనా. అలాగే మీ ఎక్కడ మార్కులు తగ్గాయి, ఎన్నిటికి సాధారణ పొదుపులు ఎన్నిటికి ఎన్ని రావాలి, ఎన్ని వచ్చాయి, అలాగే హాజరుకి ఎన్ని మార్కులకి ఎన్ని వచ్చాయి, ఎక్కడ తగ్గాయి, బ్యాంక్ లింకేజ్ దగ్గర తగ్గాయా, లేక అప్పుల దగ్గర తగ్గాయా, సాధారణ సేవింగ్స్ దగ్గర తగ్గాయా, అలాగే నేరుగా అప్పుల దగ్గర తగ్గాయా, అలాగే లింక్స్ దగ్గర తగ్గాయా, అప్పుల దగ్గర, ఇలా ఒకసారి ముందు పక్కన రాసుకోండి.
వీళ్ళ దాంట్లో ఇలా చేసి ఎంట్రీ చేసుకోవడం దీనివల్ల మనకు ప్రతి ఒక్క ట్రాన్స్పరెంట్ ఉంటుంది. కరెక్ట్ మనం డిపాజిట్ కరెక్ట్ మెంబర్స్ నుంచి 10 గ్రూప్లో 10 మెంబర్స్ ఉన్నారు, మిస్సెస్ గ్రూప్లో 10 మెంబర్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఇస్తూ ఉంటారు.
మీరు ముందు చెక్ చేయాల్సింది B grade, C grade and D grade సంఘాన్ని చెక్ చేస్తే ఎక్కడ తగ్గాయి ముందు పక్కన రాసుకుంటే ఆ సంఘాన్ని ఎలా చేయాలో మనం చూద్దాం.
కొందరేమో ఒక మంత్ డ్యూ పెడతారు. ఇట్లా ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ మనం రికార్డ్స్ ఎంట్రీ చేసుకుని ఇట్లా పెడతారు.
ఆ సంఘం ఖచ్చితంగా 2-2 నెలల్లో
ఇలాంటి ఆప్షన్స్ అన్నీ ఇక్కడ మనం చేసుకోవచ్చు.
మీరు చేయండి.
ఇవన్నీ మనకు ఇవ్వరు ఆప్షన్స్.
థర్డ్ మంత్ ఖచ్చితంగా మీకు ఆ సంఘం ఏ గ్రేడ్లోకి వచ్చేస్తుంది.
ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ప్రొవైడ్ చేయరు.
కాకపోతే మా కామెంట్లో తెలియపరచండి, ఖచ్చితంగా ఏ గ్రేడ్లోకి వస్తుంది. నేను చెప్పిన విధంగా చేస్తే మీకు ఖచ్చితంగా ఏ గ్రేడ్లో అన్ని సంఘాలు ఏ గ్రేడ్లో డైరెక్ట్గా వీటిలో వెళ్ళిపోదాం.
కనుక నేను ఒకటే ఒకటి మన
ఇక్కడ book keeping 4.4.7 version update చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని ఒకసారి ఓపెన్ చేయండి.
ప్రభుత్వాన్ని, రేవంత్ సార్ని, తర్వాత ఇప్పుడు
ఈ వర్షన్లో కొన్ని కొత్త అప్డేట్స్ కూడా రావడం జరిగింది.
మన సోషల్ వెల్ఫేర్ సీతక్క మేడంని ఇలా నేను అడుగుతున్నాను, దయచేసి దీనిపై ఈ టీమ్ మెప్మా
అవి ఎలా చేయాలో కూడా చూద్దాం. ముందుగా మనం ఇందాక ఏదైతే ఎస్హెచ్జి ఓపెన్ చేసాం సేమ్ అదే ఎస్హెచ్జిని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన డైరెక్ట్గా సమావేశ లావాదేవీలకు వెళ్ళొద్దండి. డైరెక్ట్గా కొత్త వర్షన్ వచ్చింది కాబట్టి, కొత్త కొన్ని అప్డేట్స్ వచ్చినాయి కాబట్టి ముందుగా మనం సంఘం యొక్క స్థితిని తెలుసుకోవాలి, గతంలో ఎలా ఉంది అనేది.
సిబ్బందిపై చర్యలు తీసుకోవాలి. ప్లస్ అందరికీ ప్రతి ఒక్క గ్రూప్ మెంబర్కు అందుబాటులో ఉండాలి.
నివేదికలు ఓపెన్ చేయండి. నివేదికలో సంఘ ఆర్థిక నివేదికలు ఇప్పటి వరకు అనే ఆప్షన్ ఉంటుంది, ఫస్ట్ ఆప్షన్, దాన్ని ఓపెన్ చేయండి.
మెయిన్గా అయితే మెయిన్ రైట్స్ అయితే ఇక గ్రూప్ లీడర్కు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ ముందుగా మీరు ఏదైతే రిపోర్ట్ ఓపెన్ అయిందో ఆ రిపోర్ట్ పక్కన రాసుకోవడమా లేదా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవడమా చెక్ పెట్టుకోవాలి. దీంట్లో సాధారణ నిర్బంధ పొదుపులు ఎంత ఉన్నాయి, గతంలో చేసిన డేటా ప్రకారం ఎంటర్ చేసిన గతంలో చేసిన ప్రకారం సాధారణ పొదుపులు ఎంత ఉన్నాయి, ఎస్ఎన్ పొదుపులు ఎంత ఉన్నాయి, శ్రీనిధి పొదుపులు, అలాగే వివో పొదుపులు ఎంత చేశారు, ఇతర ఏమైనా ఉన్నాయా, లేదా బ్యాంక్ లింకేజ్ ఎలా ఉంది, ఏ లోన్ ఉంది దీంట్లో, ఎన్ని నెలల బకాయి చూపించారు దీంట్లో.
సో ఇలా చూడండి, ఎంత క్లియర్ ఇవన్నీ ఉంటుంది. నేను చూసుకోండి. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు అన్నీ ఏ గ్రేడ్లోకి రావాలంటే ఏం చేయాలి? ఇది locos for self help group 1 year అగోది.
చూడండి, బకాయి నెలలు ఖచ్చితంగా బకాయి ఉండకూడదండి, అందువల్ల మనం చెక్ చేసుకోవాలని చెప్తున్నాను నేను.
ఇది చూసుకోండి, ఇది అబ్జర్వ్ చేయండి.
ఎన్ని నెలల బకాయి ఉంది, క్యాష్ క్రెడిట్ ఎన్ని నెలల బకాయి ఉంది, స్క్రీన్ షాట్ అని తీసుకోండి లేదా పక్కన రాసుకోండి.
మెయిన్ ఈ ఛానల్లో వెళ్ళి మొత్తం క్లియర్ చేయండి. ఇట్లా ఈ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. దీని గురించి నేను ఇది ఒకటి, ప్లస్ గవర్నమెంట్ నుంచి ఏమేమి స్కీమ్స్ వస్తున్నాయి అదొకటి, లోన్ వివరాలు ఎంత ఉన్నాయి, బ్యాంక్ లింక్, ఇవన్నీ చూసుకుందామని వాళ్ళు యూజర్ ఐడి లాగిన్ అడుగుతుంటే ఇవన్నీ పబ్లిక్లో పెట్టండి బాబు అనేసి అంటున్నారు.
ఖచ్చితంగా పొదుపు రాసుకోవాలి, శ్రీనిధి పొదుపు రాసుకోవాలి, వివో పొదుపు రాసుకోవాలి, బ్యాంక్ లింకేజ్ ఎంత ఉంది, ఏ లోన్ రన్నింగ్లో ఉంది, ఇక్కడ రన్నింగ్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి, క్యాష్ క్రెడిట్ లోన్ ఎంత ఉంది చేశారు, ఇవన్నీ కూడా చెక్ చేసి స్క్రీన్ షాట్ అని తీసుకోండి లేదా పక్కన రాసుకోండి. ఇది ఇంపార్టెంట్ అండి.
ఇక మేము ఏం చేసుకోవాలి?
తర్వాత రాసుకున్న తర్వాత డైరెక్ట్ ఇంకా సమావేశ లావాదేవీలకు వెళ్ళిపోయి కొత్త వర్షన్ 4.4.7లో వచ్చిన కొత్త అప్డేట్ ఏంటంటే సంఘం యొక్క గత నెల సమావేశం నాటికి బ్యాంక్ పొదుపు ఖాతాలో ఎంత డబ్బులు ఉన్నాయి అని అడుగుతుంది.
ఉట్టిగా పనికిరాని లోన్ ఇప్పిస్తారు, ఆ లోన్ ఇంట్రెస్ట్ కట్టుకుంటూ కూర్చోవాలి. ఇదేనా ఇక మాకు? దీనివల్ల మాకు లాభం ఏం లేదు అసలు.
మీరు రియల్గా పొదుపు ఖాతా చూసుకొని జూలై నాటికి ఎంత అయితే అప్పు ఉందో, ఎంతైతే పొదుపులు ఉన్నాయో పొదుపు ఖాతా, బ్యాంక్ పొదుపు ఖాతాలో నిల్వ, బ్యాంక్ బ్యాలెన్స్ జూలై నాటికి ఈ నెల ఎంత పొదుపు చెల్లించారు, సాధారణంగా ఎంత చెల్లించారు అంత వేసేసుకోవాలి.
దయచేసి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సెర్పు కానీ మెప్మా కానీ టీ మెప్మా కానీ ఇవన్నీ ప్రక్షాళన చేసి ప్రజలకు యూస్ఫుల్గా వెబ్సైట్ ఉండాలి, యాప్లో ఫ్రెండ్లీగా ఉండేటట్టు చేయాలి, ప్లస్ బుక్ కీపింగ్ ఇవన్నీ ఎంట్రీ చేసుకునేటట్టు చేయాలి.
అలాగే గత నెల వరకు ఇచ్చిన పొదుపు అప్పులపై ఈ నెలలో వసూలైన వడ్డీ, తర్వాత అసలు ప్లస్ వడ్డీ ఎంత, ఎంత అయితే అంత, రియల్గా ఎంత అయితే అంత అది వేసేసుకోండి.
ప్లస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఇక్కడ ఈ సిబ్బంది వారు మా దగ్గర డాక్యుమెంట్ తీసుకుంటున్నారు, ఎందుకు తీసుకుంటున్నారు ఏంది అనేది క్లియర్ చెప్పాలి.
ఫస్ట్ నెల మాత్రం చెక్ చేయాలండి. ఇప్పుడు ఫస్ట్ నెల నెక్స్ట్ మంత్ మీకు ఇబ్బంది ఉండదు. ఫస్ట్ ఎంటర్ చేసేటప్పుడు మాత్రం చెప్పిన విధంగా చేయాలి, పెట్టుకోండి. అలాగనే గత నెల వరకు గ్రామ సంఘం వాళ్ళు సంఘం చెల్లించిన పొదుపులు ఎంత, కానీ గ్రామ సంఘం పొదుపులు ఎంత ఉన్నాయి, మీ గ్రూప్ మొదలు నుంచి ఇప్పటి వరకు గ్రామ సంఘం ఎంత పొదుపు చెల్లించారు అని తెలుసుకోవాలి.
దానికి మాకు అక్నాలజ్మెంట్ ఇవ్వాలి దీని గురించి అనేది ఇవన్నీ చేయాలండి. ఒకవేళ మా డాక్యుమెంట్ తీసుకుని మిస్యూజ్ చేస్తున్నారా అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలని
ఈ నెల ఎంత చెల్లించారు, మళ్ళీ ఏం చెల్లిస్తే చెల్లించిన లేదా జీరో పెట్టుకోవచ్చు.
కోరుకుంటున్నాను. సో ఈ యొక్క వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను.
అలాగనే సంఘం శ్రీనిధి పొదుపు ఇప్పటి వరకు ఏం చేసింది, శ్రీనిధి పొదుపు ఖాతా, శ్రీనిధి పొదుపుకు సంబంధించిన డిపాజిట్ సమృద్ధి పొదుపులు ఉన్నాయి, అవి ఎంత చేశారు ఇప్పటి వరకు.
చూడండి, ఈ మొత్తం అబ్జర్వ్ చేయండి. ఇదొకటి ప్లస్ ఇదొకటి మొత్తం అబ్జర్వ్ చేయండి. ఈ మెప్మా అనేది ఇది చూడండి, ఏ ఆప్షన్ క్లిక్ చేసినా మనకు ఏది ఉండదండి. ఇవి ఏ డీటెయిల్స్ కనిపించవు. ఈ క్విక్ క్లిక్ అంటే ఇదేదో EFMS loan account ఇది ఒక్కటే వచ్చింది, ఇది ఒక్కటే వచ్చింది చూడండి. ఇది ఆధార్ అనేసి ఆధార్ ఉంటుంది. ఇలా చూడండి, మెసేజ్ కొడితే ఇది ఒక్కటే వచ్చింది. దీనివల్ల 581511387939.
చూడండి, ఇలా కొడితే ఇది ఒకటి వచ్చింది. నాజా ఎస్పీఎస్ HDFC మళ్ళీ HDFC ఇది office code, SLF name Rajiv Adarsha Samakhya SLF అనేసి వచ్చింది. TLF name Kapra పట్టణ మహిళా సమాఖ్య అనేసి వచ్చింది. ఇది వచ్చింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి, హైదరాబాద్ GHMC 1C అనేసి వచ్చింది. డిస్ట్రిక్ట్ నేమ్ మున్సిపాలిటీ వచ్చేసి కాప్రా అని వచ్చింది. సెల్ఫ్ ఐడి వచ్చేసి ఇలా వచ్చింది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఐడి ఇలా వచ్చింది. ఇది క్లిక్ చేస్తే చూడండి, ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఇది ఇంత సెలెక్ట్ అవుతుంది. ఆ తర్వాత సెల్ఫ్ మెంబర్షిప్ ఐడి ఇంత సెలెక్ట్ అవుతుంది. మెంబర్షిప్ నేమ్ రేవతి బెల్లము, ఇది ఐడి ప్రూఫ్, ఇలా ఆధార్ కార్డ్ అనేసి ఇచ్చినాము. Success authentication status success, authentication reason matched అనేసి పెట్టిండ్రు. ఇది ఒక్కటి మాత్రం వస్తుంది. ఇట్లా అవన్నీ చెక్ చేసుకునేసి మెంబర్స్ దగ్గర అమౌంట్ తీసుకుంటుంటాము. నెలకు బ్యాంకులో డిపాజిట్ చేస్తుంటాము. కొందరు డ్యూస్ పెడతారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎలా అంటే 2-3 మంత్స్ డ్యూస్ పెడతారు. అలాంటి వారికి ఒక బుక్ కీపింగ్ అనేది మెయింటైన్ పెడితే మాకు మేము అందులో అన్ని ఎంట్రీ రికార్డ్ చేస్తుంటాము. ప్లస్ ఇప్పటివరకు ఒక్కొక్క గ్రూప్ మెంబర్ది ఎంత అమౌంట్ ఉంది, వాళ్ళు సడన్గా మధ్యలో డ్రాప్ అయిపోతా ఉన్నారు అనుకో, వాళ్ళకి లెక్క చూసి చెప్పడానికి ఇమ్మీడియట్లీ లెక్కలు ఉండాలండి. ఇప్పుడు వాళ్ళు ఫ్రమ్ the beginning to ఇప్పటివరకు ఎంత వాళ్ళ గ్రూప్ మళ్ళీ పొదుపు అమౌంట్ ఎంత ఉంది, లోన్ అన్నీ క్లియర్ అయిపోయినా చూసుకొని ఇవన్నీ చేసుకొని చేసేది ఉంటుందండి. ఇవన్నీ క్లియర్ చేసి ఆన్ the spot మనకు వాళ్ళ లెక్క చూసి వాళ్ళు క్లియర్ చేసేయచ్చు. ఇవన్నీ ఇట్లాంటివి ఏం పెట్టారు అసలు, చాలా దారుణంగా చెప్తున్నానండి. ఇదంటే ఇండియా. తర్వాత మళ్ళీ బ్యాంక్ వెళ్తున్నాము చూడండి. ఇక ఒక్క నిమిషం అండి, చూడండి ఒక్క నిమిషం. ఇదే అండి మెయిన్. ఇందులో ఇవన్నీ మనకు ఇవన్నీ సర్వీసెస్ ఇవన్నీ మనం యూటిలైజ్ చూసుకోవచ్చు, ఇవన్నీ చూసుకోవచ్చు, చేయొచ్చు. ఇవన్నీ ఇది MELM, institution building, monthly progress reports, Telangana Harithaharam, bank linkage, livelihood, health and nutrition, MEPMA shelters, disability and inclusive Social security support, urban street vendors, SC sub plan, home nursery, home state nurseries, housing for all, ఇవన్నీ ఆప్షన్స్ మనం చూసుకోవచ్చు. ఏమైనా ఉంటే అడగవచ్చు, డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఇవన్నీ ఏవి పెట్టారు మనకు చెప్తున్నాను. మూవర్ అని క్లిక్ చేస్తే ఇంకా ఇక్కడ ఏం రావట్లేదు. మూవర్ దగ్గర డిపార్ట్మెంట్ లాగిన్ అనేసి వచ్చింది. తర్వాత ఇవన్నీ ఇవి మెయిన్ ఆప్షన్స్ పెట్టాలండి. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు గమనించి గవర్నమెంట్ ఈ వీడియోపై యాక్షన్ తీసుకొని ప్రతి ఒక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కు ఫ్రెండ్లీగా ఉండాలి. తర్వాత ప్రతి ఒక్కటి మెసేజెస్ SMS రూపంలో వస్తుండాలి. మీరు ఏమైనా ప్రకటించేటివి కానీ మహిళా గ్రూప్లకు ఏవైతే బెనిఫిట్స్ ప్రకటిస్తున్నారో అవన్నీ మెసేజెస్ రూపంలో వస్తే మధ్యవర్తి ఎవరు దోచుకోకుండా ఉంటారు. సో దీనిపై మళ్ళీ యొక్క రేవంత్ సార్ తోటి రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్, మీరు మళ్ళా సీతక్క మేడము దీనిపై ప్రక్షాళన చేసి అందరికీ దీనిపై అవగాహన కల్పించండి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల పట్ల అవగాహన కల్పించండి. ఈ వెబ్సైట్ ఎట్లా యూజ్ చేయాలి, యాప్ ఉంటే యాప్ ఎలా యూజ్ చేయాలి, ప్రతి ఒక్కటి వీడియో రూపంలో పెట్టండి. ఎవరెవరికి ఏదైతే అవసరం ఉంటుందో అప్పుడు తద్వారా ప్రతి ఒక్కరు హ్యాపీగా సాటిస్ఫైడ్గా ఉంటారు. లేకపోతే కంపల్సరీ ఏదో స్కామ్ జరుగుతుంది అనే డౌట్ అయితే కంపల్సరీ వస్తుంది. టిఎస్ అంటే TS MEPMA సిబ్బంది స్కామ్ చేస్తున్నారా లేకపోతే మీరే స్వయంగా వారికి రైట్స్ ఇస్తున్నారా తెలియట్లేదు. సో దీనిపై మీరు చర్యలు తీసుకొని వెబ్సైట్ అందరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. యూట్యూబ్లో ఏది ఆప్షన్ ఎలా క్లిక్ చేసుకోవాలి, దీనివల్ల ఏం యూజ్ ఉంది అనేది క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయండి. యాప్ కూడా ఒకటి బుక్ కీపింగ్ యాప్ పెట్టండి. ఇవన్నీ మీకు అందుబాటులో పెడితే బాగుంటుందని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను.